హాయ్ అండి, welcome to Madhavi tips and tricks. మనము ఈరోజైతే నేను మంచి టిప్ అయితే చెప్తానండి. మనం బ్యాక్ పార్ట్ వన్ ఇంచ్ పొడవు పెట్టుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా వన్ ఇంచ్ పొడవు పెట్టుకోవాలా అని డౌట్ అయితే వచ్చింది కదండి. అలా ఎలా పెట్టుకోవాలి ఏంటి అనేది చెప్తానండి. మనమైతే ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కట్ చేసిన బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవడానికి వేసేసుకొని మనం జాకెట్కి ఉక్సులు పట్టి నుంచి చూసేసుకోవాలండి. చూసుకొని నెక్ ఎంతవరకు ఉందా అని చూసేసుకొని అక్కడైతే ఒక మార్కింగ్ వేసుకోవాలి. అక్కడ నుంచి డౌన్కి మనం షేప్ బెల్ట్ వేసుకుంటాం కదండి, అక్కడికి ఒక మార్కింగ్ అయితే వేసేసుకుని ఒక పావించ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలండి. ఇప్పుడు మనకి షేప్ అనే షేప్ కింద డౌన్ ఎంతవరకు వచ్చింది అనేది చూసుకోవాలండి. మనకి జాకెట్ అనేది జారకుండా కరెక్ట్గానే ఉంది అని అంటే మనం వన్ ఇంచ్ పొడవు పెట్టుకున్నాం కాబట్టి ఒక పావించ్ పెట్టుకుంటే సరిపోయిద్దండి. సైడ్ కూడా చూసేసుకోవాలండి. అదే మనకి పైకి పీకపోతుంది అనుకున్నప్పుడు ఒక హాఫ్ ఇంచ్ పైనే పెట్టుకోవాలండి. మనకి జారట్లేదు కాబట్టి ఒక పావించి పెట్టుకున్నా సరిపోయిద్దండి. ఏ బ్లౌజ్కైనా పెద్ద సైజ్ బ్లౌజులకైతే మనకి థర్టీన్ థర్టీన్ అండ్ హాఫ్ అయితే కరెక్ట్గా ఉండాలండి. అంతకు మించి తగ్గడానికి వీల్లేదండి. థర్టీన్ అండ్ హాఫ్ అయితే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు మనం చెప్పాను కదండి, మనం ఒక వన్ ఇంచ్ పొడవు పెట్టుకున్నప్పుడు మనం పావించి పొడవు పెట్టుకుంటే సరిపోయిద్దండి. అలా పో ముందు పెట్టేసుకున్నాక మనం అనేది డ్రాయింగ్ చేసేసుకొని సంక డౌన్ కూడా తీసేసుకొని దాని మీద అయితే కట్ చేసుకోవాలండి. ఇంతేనండి, సింపుల్ టిప్ అండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి మంచి టిప్స్ కోసం నా ఛానల్ని. దాని మీద అయితే ఇప్పుడైతే కట్ చేసుకోవాలండి. అండి మనం చెస్ట్ లూజ్తో కదండి బ్లౌజ్ ఉంది కట్ చేసుకున్నాం కదండి. ఈ వీడియో కావాలంటే నా ఛానల్లో ఉంది.